ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం త్రితపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్ గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం అలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్పదోషం అంటుంటారు కానీ కాల్సర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తుల వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కన్యా లగ్నము కన్యా రాశి కన్యవారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశము నీ లగ్నానికి బుధుడు అవుతాడు ఈ బుధుడికి గనక సర్పదోషం ఏర్పడితే ఏమవుతుందో చెప్తానండి అంటే ఎలా ఏర్పడుతుంది దాన్ని ఎలా బయటపడిపోవచ్చు చాలా సింపుల్ ఇది ఇదేంటే మీరు ఏమో కంగారం చాలా సింపుల్ ఇది బుధుడు పాడయ్యాడు అంటే బుధుడు చేతులతోనో కుజుడితోనో కనెక్ట్ అయ్యి లేకపోతే పాపగ్రహాల మధ్యన కనెక్ట్ అయినప్పుడు ఇది మీ కెరియర్ మీద చూపిస్తూ ఉంటుంది సర్పదోషం అనేది అంటే లగ్నం అండ్ టెన్త్ లాంటి కదా కాబట్టి కెరియర్ మీద ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది ఈ కెరీర్ మీద ఇచ్చే ఎఫెక్ట్ చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని చూపిస్తూ ఉంటుంది అప్పుడు ఏం చేయాలి ఓహో మీ లగ్నాధిపతి ఇలా పాడయ్యాడు కాబట్టి ఇది కెరీర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అప్పుడు విష్ణు సహస్రనామాలు చేసుకోవడం లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమ సింహాసనేశ్వరి అని మహాన మంత్రం చేసుకోవడం ఏ గ్రహాల ద్వారా అయితే అది బుధుడు పాడయ్యాడో స్ట్రాంగ్ చేసుకోవాలంటే దానికి సంబంధించిన అంతా మరి మాతృపితృ దోషాలు అలా ఏర్పడతాయి గురువు పాడైతే మాతృ దోషం ఏర్పడుతుంది శుక్రుడు పాడైతే పిత్రదోషం ఏర్పడుతుంది దాంతోపాటు చంద్రరావుని కూడా చూసుకోవాలి నీ లగ్నరీత్యా గురువు పాడయ్యాడు తల్లే మిస్గైడ్ చేస్తారు నేను చూసా చాలా జాతకం అర్థంగా అది ఏమిటి తల్లందరికీ దేవుడికి ఎందుకు ఇలా చేస్తుంది ఇతని కిందకి ఇలా చేస్తుంది అది ఏంటంటే పురుషంలో కర్మ కర్మారూపంలో వచ్చింది తల్లే ఇంకొక పుత్రుడికి లాపరంగా ఇచ్చేసి లేదా తల్లే ఒక్కోసారి ఏమొస్తుంది అంటే కేసులు పెడుతుంది నేను చాలా కేసులు చూసే ఇలాంటివి తల్లి మా మీద మా అమ్మగారు నా గురండి నేను తిరుగుతున్నా అంటాడు గురువు పాడే మాతృదోషాన్ని నేర్పిస్తాడు అక్కడ అది అప్పుడేంటి దత్తచవిత్ర పారాయణ ది బెస్ట్ వే ఇంకే పితృదోషాలు శుక్రుడు పాడవుతాడు ఇక్కడ అంటే ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కడో తెలియకుండానే వీళ్ళకి అంటే రవి శుక్రుడు ఇద్దరు పాడవాలి రవి గా అందరికి శుక్రుడు పాడైతే ఏమవుతుందంటే తండ్రి నుంచి రావాల్సిన ధనం తండ్రి నుంచి రావాల్సిన భాగ్యం ఆగిపోతూ ఉంటుందండి కన్యా లగ్నానికి శుక్రుడు గణకపాడై దోషాన్ని ఇస్తాయి అప్పుడు అమ్మవారి యొక్క నామాల్లో ఓం సంపత్కరి సమాారో సింధుర వ్రజ సేవితాయనమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య ధనధాన్య వివర్తని చేసుకోవచ్చు ఇక అదేవిధంగా శాపాలు కూడా ఇదే చేసుకోవచ్చు కాకపోతే ఓం హరణేతరాజ్ సంయుక్త కామ సంజీవన ఔషధి అండ్ లలిత అమ్మవారి ఆరాధన చేసుకుంటే శాపం పోతుంది శ్రీశాపానికి కూడా శుక్ర ఆరాధన చేసుకోవడమే ఉత్తమము మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయానికి వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నా నిత్య దీప చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే కాలం అనుకూలించడం దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ సంపదోషము దేనికి అందరూ అనుకోలేదు కాల సంపదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలుసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్ గా అందరికి ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికనకాడు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్చ పడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చని వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనలోకి సర్పంలో మనల్ని ఎప్పుడు అక్కడ నుంచి తొలగిద్దామా అని మనం మీరు ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజన్లో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదంటే మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుందనేటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటాయి వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృ మాతృపితృదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి వాళ్ళు ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాకం తెలియదు కానీ మదర్ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలా అరే ఇప్పుడు లేవు అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేదు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతున్నాయి అందరికీ ఇచ్చు నాకు అంటే అంటే ఏంటి అవుతుంది మాతృపిత దోష ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ పైకి చేస్తూ ఉంటాడు దూరంగా ఉంటాడు దూరంగా ఉండే ఆమెను వదిలేవని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పని చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాను ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మంలో ఏదో ఇబ్బంది పెట్టుకుంటా చికాకు పెట్టుకుంటా అని చాలా నవలు బాధపడు ఉంటుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటా మీ పని మీద చేసుకుంటూ వెళ్ళి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయ ఇక పిత్తన దోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొందర స్థానం పాడైన వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ చేద్దాం అంటుంటే వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో అనవలుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కలచంగా నిలబడుతుంది వాళ్ళ ఆశీర్వాదం అంటే కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గానే ఇందాక చెప్పినట్టుగా పితృ పిచ్చపి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నారాయణ సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే అంతా అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాఖం దేవతా శాఖ ఎందుకు వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుపోయారు మురారి సినిమాలలోగా అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి గదిలో పెరగడం స్త్రీని బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం పెరగడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి బయట వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో ఒకరి చూడండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తుంది పెట్టుకోండి అస్సలు పొరపాటుకు కూడా అసలు మీకు ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి వారి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరివ్వాలి కాదు నాలుగో స్థానం పారే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోటి అనుకోండి గాయత్రి చెయ్యాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గాని అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేజు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనుకుంట గాయత్రి భూ భూదానం అంటే ఆ భూదానం కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని ఆ తీజీ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మాత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళిన చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి స్త్రీ మహేనమ ఇది బెస్ట్ రెమెడీ అలాగే అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ముందు వస్తుంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసిందే ఓం శ్రీమాత్ర నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ద మాంగళ్య సూత్ర సోదరి కందరాయనమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర శివా స్వాధీన వల్ల భాయ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అని చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమాఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నా గబులేవు అమ్మ నుంచి చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి